హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel శ్వాస part ten. ఈ కథ పూర్తిగా కల్పిద్దాం. ఇక స్టోరీలోకి వెళ్దామా? రామ్, ఏంటి సీత పడుకోవా? సీత, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది రామ్. రామ్, నాకు తెలుసు సీత. సీత, నేను ఎప్పుడూ అనుకోలేదు రామ్, ఇలా నాకు చెప్పుకోవడానికి మెమరీస్ ఉంటాయి అని. రామ్, ముందే చెప్పాను కదా సీత, మనం అనుకోవాలి కానీ మన లైఫ్ని చాలా బ్యూటిఫుల్గా మార్చుకోవచ్చు. సీత, అవును రామ్. రామ్, నాకు నిద్ర వస్తుంది, ఇంకా ఇలాగే ఉందామా పడుకుందామా? సీత, నువ్వు వెళ్ళు రామ్, కాసేపు ఉండి పడుకుంటాను. రామ్, ఎక్కువసేపు ఉండకు, మళ్ళీ రేపు మార్నింగ్ మనం ఇంటికి వెళ్ళాలి కదా. కాసేపు అయ్యాక ఉదయ్ బయటకు వస్తాడు. సీత ఇంకా అక్కడే కూర్చొని ఉంటుంది. ఉదయ్, ఇంకా పడుకోలేదా సీత? సీత, లేదు ఉదయ్. ఉదయ్, రామ్ గురించి ఆలోచిస్తున్నావా? సీత, హా. ఉదయ్, నేను కాలేజ్కి వెళ్ళిన కొత్తలో అనుకుంటా, స్టేజ్పై గిటార్ ప్లే చేయడానికి భయపడుతుంటే ధైర్యం చెప్పి ముందుకు నెట్టాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకోసారి ఎప్పుడూ భయపడలేదు. వాడు అంతే సీత, వాడితో ఉన్న వాళ్ళందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అనుకుంటాడు. వాడితో ఉన్న వాళ్ళ హ్యాపీనెస్ కోసం ఏమైనా చేస్తాడు, ఎంత దూరం అయినా వెళ్తాడు. సీత ఆలోచిస్తూ అలానే ఉంటుంది. నెక్స్ట్ డే సీత ఇంకా రామ్ అందరికీ బాయ్ చెప్పి రిటర్న్ అవుతారు. ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు సీతని. రామ్, సీత అంతా ఓకేనా? సీత, ఓకే రామ్, ఎందుకు అలా అడుగుతున్నావు? రామ్, ఏం లేదు, అలా సైలెంట్గా ఉన్నావు అంతే. సీత, జర్నీ చేసి అలసిపోయాను కదా. రామ్, ఓకే సీత, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, రేపు మాట్లాడుదాం. సీత, హా బాయ్ రామ్. రామ్, బాయ్ సీత. ఇది అంతా బాల్కనీ నుంచి సీత వాళ్ళ నాన్న చూస్తాడు. రామ్ రూమ్కి వెళ్తాడు. వెళ్ళగానే కాల్ వస్తుంది. సరేరా నేను వస్తున్నా, నువ్వు ఏం టెన్షన్ పడకు అని చెప్పి రామ్ బ్యాగ్ తీసుకొని ఫోన్ రూమ్లోనే మర్చిపోయి వెళ్తాడు. అక్కడ సీత వాళ్ళ ఇంట్లో సీత ఫాదర్, మెడికల్ క్యాంప్ బాగా జరిగిందా అమ్మా?
సీత, హా బాగా జరిగింది డాడీ. సీత వాళ్ళ నాన్న సీతని కొడతాడు. సీత మదర్, అయ్యో ఎందుకు కొడుతున్నారండి? సీత ఫాదర్, ఇంట్లో మెడికల్ క్యాంప్ అని చెప్పి బయట ఎవరితోనో తిరిగి వస్తుంది నీ కూతురు. సీత, అది కాదు డాడీ, నేను చెప్పేది వినండి. సీత ఫాదర్, నోర్ముయ్, నువ్వు అడిగింది నేనెప్పుడూ కాదు అనలేదు, కానీ నువ్వేమో ఇలా. సీత, నేను చెప్పేది ఒక్కసారి వినండి డాడీ. సీత ఫాదర్, అస్సలు నిన్ను కాదు, నీకోసం అని ఒకటి వచ్చింది చూడు, దాన్ని అనాలి. సీత, తన తప్పు ఏం లేదు డాడీ, నేనే అలా చెప్పు అన్నాను. సీత ఫాదర్, ఛీ, నువ్వు నా నమ్మకాన్ని కూల్చేశావు. సీత, అలా కాదు నాన్న, రామ్ చాలా మంచోడు. సీత ఫాదర్, నువ్వు మాట్లాడకు, నీకు ఈ ఇంట్లో ఉండే అర్హత కూడా లేదు, ఎక్కడైనా వెళ్ళి చావు అని చెప్పి ఇంట్లో నుంచి సీతను పంపిస్తాడు. సీత ఇంట్లో నుంచి వెళ్ళిపోయి జెస్సీ రూమ్కి వెళ్తుంది. అక్కడ జెస్సీకి ఇంట్లో ఇలా జరిగింది అని చెప్తుంది. సీత జెస్సీ ఫోన్ తీసుకుని రామ్కి కాల్ చేస్తుంది, కానీ లిఫ్ట్ చేయడు. Thank you all. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.